tirupati urban జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు ఆదేశాల మేరకు ప్రయాణికుల భద్రతా దృష్ట్యా tirupati అర్బన్ జిల్లా వ్యాప్తంగా ఏకకాలంలో పోలీస్ శాఖ మరియు ప్రాంతీయ రవాణా శాఖ సంయుక్త ఆధ్వర్యంలో తనిఖీలు ముమ్మరంగా నిర్వహించారు.
నమస్కారం. కర్నూలులో జరిగిన బస్సు దుర్ఘటన చాలా విచారకరము. It's a very pathetic. అటువంటి ఇన్సిడెంట్ నుంచి మనం మేల్కొని మరొకసారి అటువంటి ప్రమాదాలు జరగకుండా ఉండాలని చెప్పేసి మనము రవాణా శాఖ వారు, పోలీసు వారు, ముఖ్యంగా రవాణా శాఖ కమిషనర్ శ్రీ మనీష్ కుమార్ సిన్హా గారి ఆదేశాల మేరకు, అట్లాగే ఇక్కడ tirupati జిల్లా ఎస్పీ గారు శ్రీ సుబ్బరాయుడు గారి ఆదేశాల మేరకు ఈ యొక్క తనిఖీలు పోలీసు వారు, రవాణా శాఖ వారు సంయుక్తంగా నిర్వహిస్తున్నాము. గతంలో కూడా ఈ యొక్క తనిఖీలు రవాణా శాఖ ఎప్పటి నుంచో నిర్వహించేవి. గతంలో కూడా మన జిల్లాలో కేవలం tirupati జిల్లాలో 565 కేసులు బస్సుల మీద నమోదు చేయడం జరిగింది. వాటి ద్వారా 43 లక్షల రూపాయల ఒక కాంపౌండింగ్ ఫీ అంటే ట్యాక్స్, త్రైమాసిక పన్ను, అట్లాగే అపరాధ రుసుము కూడా వసూలు చేయడం జరిగింది. అవి అన్ని బస్సుల మీద కేసులు రాయటం వెనక కారణం ఏంటంటే, బస్సు మనం చెక్ చేస్తున్నప్పుడు ఆ యొక్క అలర్ట్నెస్ అంటే ఈ తనిఖీలు ముమ్మరంగా ఉంటున్నాయి, మనం యొక్క వాహన కండిషన్ ఉంచుకోవాలి, అట్లాగే రికార్డు కూడా జాగ్రత్తగా ఉంచుకోవాలని చెప్పేసి వాహన యజమానులు ఉంటారని చెప్పేసి ఆ హెచ్చరికతోటి మేమంతా కూడా ఈ తనిఖీలు రెగ్యులర్గా కూడా నిర్వహిస్తున్నాము. అయితే ఇంత తనిఖీలు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో తనిఖీలు జరుగుతున్నప్పటికీ కేవలం tirupati జిల్లాలో కూడా ఒక 15 వాహనాలు ట్యాక్స్ కట్టకుండా మనకు ఈ సంవత్సరంలో మనకు దొరకటం అనేది గమనార్హము. ఇవాళ 5 బస్సుల మీద కేసు నమోదు చేయడం జరిగింది. 2 బస్సుల మీద ఆల్టరేషన్స్ అంటే ఛత్తీస్గఢ్ అట్లాగే నాగాలాండ్ వాహనం మీద 34, 32 సీట్లు ఉంటే 34, 36 సీట్లు ఉంటాయని గమనించి ఆ యొక్క వాహనాల్ని మనం తనిఖీల్లో భాగంగా వాటి మీద చర్యలు తీసుకోవడం జరిగింది. అట్లాగే మిగతా వాహనాల్లో ఫైర్ ఎక్స్టింగ్విషర్ లేకపోవటము, అట్లాగే ఫ్రంట్ విండ్ స్క్రీన్ గ్లాస్ అని కూడా బ్రేక్ అవటం అంటే పగిలిపోవటం వలన కూడా ఆ యొక్క వాహనాల మీద కూడా కేసులు నమోదు చేసి వాటి మీద చర్యలు తీసుకుంటున్నాము.
బస్సులో దాదాపు 30 నుంచి 40 మంది ప్రయాణికులు ఉంటారు. అంటే దాదాపు 3-4 ఎమర్జెన్సీ ఎగ్జిట్స్ ఉంటాయి. సో ఆ 3 ఎగ్జిట్లను 4 పగలగొట్టేస్తే ప్రతి ఎగ్జిట్ నుంచి 10 మంది పోవడం పెద్ద కష్టమేం కాదు, ఎందుకంటే ఆ తొందరలో. కాబట్టి ప్రయాణికులకు కూడా ముందు బస్సు వాళ్ళకు కూడా అవేర్నెస్ క్రియేట్ చేయాలి.